Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధి ఆత్మకూరులో గల నిర్మల ఫార్మసీ కళాశాల జాతీయ సేవా పథకం 7 రోజుల ప్రత్యేక శిబిరం నిర్వహిస్తోంది. ఈ మేరకు శ్రమజీవుల వాడ అయిన రత్నాల చెరువు ప్రాంతంలో నిర్మల ఫార్మసీ కళాశాల ఎన్ఎస్ఎస్ విద్యార్థులు ప్రత్యేక శిబిరాన్ని ఫిబ్రవరి 20న ప్రారంభించారు. NSS programme officer Rekha Naresh Babu ఆధ్వర్యంలో ఫార్మసీ విద్యార్థులు రత్నాల చెరువు ప్రాంతంలోని ప్రజలతో మమేకమై వారిలో వివిధ అంశాలపై చైతన్యపరుస్తున్నారు. ఎన్ఎస్ఎస్ ప్రత్యేక శిబిరంలో ఒక్కో రోజు ఒక్కో కార్యక్రమం నిర్వహిస్తూ ఆయా రంగాల్లో ప్రముఖులను ఆహ్వానిస్తున్నారు. దీంతో స్థానికులు కూడా ఆసక్తిగా ఆయా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఆయా అంశాలపై అవగాహన పొందుతున్నారు. ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు కూడా అతిథుల ప్రసంగాల ద్వారా విషయ అవగాహన పెంపొందించుకుంటున్నారు.
I am very glad fitness and the faithfulness towards the society. So I wish
Nirmala College of Pharmacy Atmakur గ్రామ పంచాయతీలో ఉన్న మా కాలేజీ ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ ఆఫీసర్, ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ తరపున వారం రోజుల ప్రోగ్రాము జరుగుతుంది. ఇందులో భాగంగా ఎన్ఎస్ఎస్లో ఉన్న వాలంటీర్లు ఒక 50 మంది, సో మిగతా అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు ఈ ఎన్ఎస్ఎస్ స్పెషల్ క్యాంప్లో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మేము రత్నాల చెరువులో వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాము.
ఎన్ఎస్ఎస్ ప్రత్యేక శిబిరం ఫిబ్రవరి 24 ఐదో రోజు సిపిఆర్ కార్డియో పల్మనరీ రెససిటేషన్, పోయిన ప్రాణం తిరిగి నిలిపే విద్య గురించి స్థానికులకు వివరించారు. ఈ కార్యక్రమానికి సీకే జూనియర్ కళాశాల విశ్రాంత ప్రిన్సిపాల్ మంచ విజయమోహన్ రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సందర్భంగా రత్నాల చెరువులు ప్రాంతంలో విద్యార్థులు అవగాహన ర్యాలీ నిర్వహించారు.
అందరికీ నమస్కారం. జాతీయ సేవా పథకం ప్రోగ్రాం కింద ప్రోగ్రాం ఆఫీసర్ నరేష్ బాబు గారి ఆధ్వర్యంలో నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ వాళ్ళు రత్నాల చెరువులో ఒక ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. గత 5 రోజులుగా ఈ ప్రోగ్రాం జరుగుతూ ఉన్నాయి. వివిధ సామాజిక అంశాల మీద విద్యార్థులకు శిక్షణ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రత్యేకించి సిపిఆర్, కార్డియో పల్మనరీ రెసిస్టేషన్ అంటే కృత్రిమ శ్వాసను కల్పించి జీవదానాన్ని చేయటమే ఈ ప్రక్రియలో ఉన్నటువంటి పరమార్థం. దీనిలో ఒక ప్రత్యేకమైనటువంటి శిక్షణ ఉన్నవాళ్లే ఇవ్వగలుగుతారు. అంటే అదేమి క్లిష్టమైనటువంటి శిక్షణ కాదు, చాలా సులభ ప్రక్రియ. ఒక్క 4-5 నిమిషాల్లోనే అది నేర్చుకోవచ్చు. దీనివలన ఒక ప్రాణాన్ని కాపాడటానికి అవకాశం ఉంటుంది. అటువంటి శిక్షణని విద్యార్థులందరూ ప్రత్యేకించి ఒక ప్రదర్శన ద్వారా నేర్చుకుని దాన్ని సమాజంలో అందరికీ నేర్పి ఎవరికైతే ఈ అత్యవసరంగా ఈ సిపిఆర్ చేయాల్సినటువంటి అవసరం పడుతుందో అది గుర్తించి వారికి అది చేయటం ద్వారా ప్రాణదానాన్ని ఇవ్వగలుగుతారు. అటువంటి కార్యక్రమాన్ని, ఇది చాలా ఉపయోగకరమైనటువంటి కార్యక్రమం. దీన్ని ప్రభుత్వం కూడా అందరూ నేర్చుకోవాలి, దీన్ని ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఉపయోగించాలనే ఉద్దేశంతో ప్రజలకు చేరువ చేయాలని భావిస్తూ ఉన్నది. దానికి గాను మన ఇప్పుడు ఈ జాతీయ సేవా పథకం కింద విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఎంతో క్రమశిక్షణతో పద్ధతిగా ఈ నేర్చుకొని ఇప్పుడు రత్నాల చెరువులో ఉన్నటువంటి అందరికీ కూడా ఈ విధానాన్ని బోధించటానికి సమాయత్తం కావటం చాలా సంతోషించవలసినటువంటి విషయం. విద్యార్థుల్ని ఈ విధంగా సామాజిక చైతన్యం వైపు నడిపిస్తున్నటువంటి ఈ కాలేజీ యాజమాన్యానికి, అలాగే జాతీయ సేవా పథకం కోఆర్డినేటర్, ప్రోగ్రామ్ ఆఫీసర్లకు ధన్యవాదాలు చెబుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
తెలుసు, రీసెంట్గా చాలా మంది సెలబ్రిటీస్ కూడా హార్ట్ అటాక్తో చనిపోతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. సేమ్ టైం అటువంటి హార్ట్ అటాక్స్ వచ్చినప్పుడు బతికిస్తున్నటువంటి వాళ్ళను కూడా చూసాము. చూసారు కదా, హైదరాబాద్లో ఒక ట్రాఫిక్ పోలీసు, అదేవిధంగా హైదరాబాద్లో ఒక తెలంగాణలో ఒక జాతరలో పడిపోయారు. పడిపోతే వాళ్ళని కాపాడారు ఆ టెక్నిక్తోనే. లేదంటే ప్రాణం పోయేది, పోయిన ప్రాణం బతికినట్టు అంతే కదా. సో ఆ విధంగా ఆ టెక్నిక్ ఉపయోగపడుతుంది. ఇది ఒక డాక్టర్లే చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఎవరైనా కూడా విద్యతో సంబంధం లేదు, ఈ విద్య సిపిఆర్ విద్య నేర్చుకుని ఎవరైనా చేయొచ్చు అనేటువంటి అవగాహన కల్పించేటువంటి కార్యక్రమం మార్నింగ్ సమయంలో మనం ఇక్కడ చేస్తాము. టీములుగా మీరు ఒక్కొక్క 4-4 మెంబర్స్గా లేదంటే 5-5 మెంబర్స్గా డివైడ్ అయిపోయి ఒక్కొక్క వీధిలోకి వెళ్ళి, ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ఒక 2-3 కుటుంబాలను కలిపి అక్కడ వాళ్ళకి చూపిస్తూ మనకు మోడల్ కూడా ఉంది. ఆ మోడల్ని బేస్ చేసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తా what is CPR అంటే మన తెలుగులో చెప్తాను. సో ఆ టెక్నిక్ వలన ఉపయోగం ఏంటి, ఎలా చేయాలి అనేటువంటిది తెలిపే ప్రయత్నం మనం చేస్తాం ఈరోజు.
Check whether he can able to breathe in or breathe out, and how the breathing is, it is whether it is speed or slow, or is there any obstruction in the airway, we have to check all.
Then check the వేళ్ళతో ఇలా లాక్ చేయాలి. ఒకసారి పెట్టి చూడండి.
ఇట్లాగా పెట్టండి అమ్మా, పిల్లలు కూడా ఇట్లాగా చూడండి.
ఎడం చేతిని, కుడి చేతిని ఇట్లా చాపండి.
కుడి చేయి వాడేవాళ్ళు కుడి చేయి, ఎడం చేయి వాడేవాళ్ళు ఎడం చేయి.
చాపండి ఆంటీ, పర్లేదు. ఇలాగా బారుగా.
బారుగా.
ఈ చేతిని ఇలా ముయ్యండి, వేళ్ళ మధ్యలో.
వేళ్ల మధ్యలో ఒకదానికొకటి.
వేసి ఇలా లాక్ చేయాలి. ఆ అమ్మాయి ఎలా కూర్చుంది, మోకాళ్ళు వంగకూడదు. అలా కూర్చొని మన మోచేతులు కూడా ఇలా వంగకూడదు. ఇలా పెట్టుకొని కంప్రెస్ అలా నొక్కుతుండాలి. పెద్దవాళ్ళకైతే 2 నుంచి 2.5 లోతుగా మనం నొక్కాలి ఇట్లా.
అందరికీ నమస్కారం. నేను నిర్మలా ఫార్మసీ కళాశాలలో ఫోర్త్ ఫ్యామిలీలో చదువుతున్నాను. నా పేరు లిల్లీ ప్రసన్న. ఈ ఎన్ఎస్ఎస్ విభాగంలో భాగంగా మేము ఫిబ్రవరి 20th అంటే ట్యూస్డే నుంచి ఈ స్పెషల్ క్యాంప్ని స్టార్ట్ చేశాము. ఈ స్పెషల్ క్యాంప్లో భాగంగా first day awareness on voting అనే ఒక కాన్సెప్ట్ తీసుకున్నాము. దానిలో భాగంగా మేము ర్యాలీ చేసాం. రత్నాల చెరువులో ఉన్న అన్ని వీధులకి తిరిగి ఓటింగ్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేసాము మార్నింగ్ సెషన్ అంతా. అండ్ ఆఫ్టర్నూన్ ఏమో ఒక స్కిట్ తీసుకొని అసలు ఓటింగ్ అంటే ఏంటి, ఓటింగ్ అంటే ఎలా చేయాలి, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, మందుకు కానీ డబ్బులు కానీ అమ్ముడు పోకుండా ఓట్లు ఎందుకు వేయాలి, ఓటింగ్ యొక్క అవసరత ఏంటి, దాని మీద ఒక చిన్న స్కిట్ చేసి ఇక్కడ వచ్చిన వారందరికీ ప్రదర్శించాము. నెక్స్ట్ డే వెడ్నెస్డే వచ్చేసి చైల్డ్ లిటరసీ అనే కాన్సెప్ట్ తీసుకున్నాము. దానిలో రత్నాల చెరువులో ఉన్న స్కూల్కి వెళ్ళి అక్కడ పిల్లలకి డిజిటల్ లిటరసీ మీద ఫోన్స్ యూస్ చేయడం వల్ల లాభాలేంటి, నష్టాలేంటి, దాంతోపాటు good touch bad touch, POCSO యాక్ట్లో ఉండే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ని తీసుకొని దాని మీద అసలు గుడ్ టచ్కి బ్యాడ్ టచ్కి డిఫరెన్స్ ఏంటి, దాన్ని వాళ్ళు ఎలా తెలుసుకోవాలి, దాని మీద మాట్లాడి మాల్ న్యూట్రిషన్, హైజీన్ అనే కాన్సెప్ట్స్ మీద కూడా డిస్కషన్ చేశాము అక్కడ స్కూల్లో. నెక్స్ట్ డే అడల్ట్ లిటరసీలో భాగంగా ఇక్కడ రత్నాల చెరువు గ్రామంలో ఉన్న వృద్ధులందరితో మాట్లాడాము. వారి యొక్క జీవిత అనుభూతులను, అనుభవాలను గురించి తెలుసుకుంటూ మార్నింగ్ సెషన్ కంప్లీట్ చేశాము. ఆఫ్టర్నూన్ డిజబిలిటీ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. దాంట్లో డిజేబుల్ పర్సన్స్ యొక్క సక్సెస్ స్టోరీస్ అండ్ వాళ్ళ మోటివేషనల్ స్టోరీస్ గురించి ఈ క్యాంప్కి వచ్చిన స్టూడెంట్ వాలంటీర్స్ అందరికీ కూడా తెలియజేశాము. అండ్ ఇవాళ నెక్స్ట్ డే ప్రోగ్రామ్గా ఇక్కడ సిపిఆర్ బేసిక్ లైఫ్ సపోర్ట్ మీద మాట్లాడడం జరిగింది. దానిలో భాగంగా సిపిఆర్ అసలు ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, ఏ ఏ సిచ్యువేషన్స్లో సిపిఆర్ చేయాలి, చేస్తున్నప్పుడు ఎలాంటి స్టెప్స్ ఫాలో అవ్వాలి, వాటన్నిటి గురించి మాట్లాడాము. మార్నింగ్ సెషన్లో సిపిఆర్ ట్రైనింగ్ ఇచ్చి ఆఫ్టర్నూన్ సెషన్ ప్రతి వీధి వీధికి వెళ్ళి అక్కడ వారందరికీ ఇంటింటికి వెళ్ళి సిపిఆర్ ఎలా చేయాలి మొత్తం అంతా డెమో చూపించాలనుకుంటున్నాము. నెక్స్ట్ డే రేపు ప్రోగ్రామ్గా ఎన్విరాన్మెంటల్ సస్టైనబిలిటీ కాన్సెప్ట్ మీద సండే ప్రోగ్రామ్ వరకు చేస్తున్నాము. అండ్ లాస్ట్ డే మండే వాలెడిక్టరీగా ఎన్ఎస్ఎస్లో పార్టిసిపేట్ చేసిన వాలంటీర్స్లో బెస్ట్ వాలంటీర్స్ అందరినీ రికగ్నైజ్ చేసి వాళ్ళని సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి మా మేనేజ్మెంట్ నుంచి Shaurya sister, Pamul Reddy sir, Jyothi sister and NSS program officer Naresh sir, Naik sir వీళ్ళందరూ బాగా సపోర్ట్ చేశారు మమ్మల్ని. Thank you.
అందరికీ నమస్కారం. మేము నిర్మలా ఫార్మసీ కళాశాలలో థర్డ్ ఇయర్ చదువుతున్నాను. నా పేరు దివ్యశ్రీ. మా కాలేజ్లో, మా నిర్మలా ఫార్మసీ కళాశాలలో ఎన్ఎస్ఎస్ అనే యూనిట్ ఉంది. ఈ ఎన్ఎస్ఎస్ జాతీయ సేవా పథకం. దానిలో అనేక కార్యక్రమాలు జరగడం జరుగుతుంది, పెట్టడం జరుగుతుంది. దానిలోని భాగంగా మేము ఈ 7 డే స్పెషల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇక్కడ రత్నాల చెరువులో ఈ 7 డే స్పెషల్ క్యాంప్ నిర్వహించాము. ఈ 7 డే స్పెషల్ క్యాంప్లో మేము కోఆర్డినేటర్స్గా పార్టిసిపేట్ చేశాము. దానిలో భాగంగా మేము తరగతుల్లో చదివే కాకోకుండా నిజ జీవితంలో ఎలాంటివి ఎలా జీవించాలో, ఇతరులతో ఎలా మాట్లాడాలో, అదేవిధంగా సొసైటీలో మేము ఎలా నడుచుకోవాలో మాకు తెలిసింది. ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలంటే ప్రీ ప్లానింగ్ ప్రోగ్రామ్స్ అంటే ఏమేమి కావాలి, ఎలాంటివి కావాలి, ఒక మేనేజ్మెంట్, ఒక ప్రోగ్రామ్ మేనేజ్మెంట్ ఏంటో మేము ఇలాంటి ప్రోగ్రామ్స్ ద్వారా మేము అనేక విషయాలు తెలుసుకున్నాము. అంతేకాకుండా సొసైటీని అందరూ ఒకేలా మనుషులు ఉండరు, అందరూ ఒకేలా రెస్పాన్స్ ఇవ్వరు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా రెస్పాన్స్ ఇస్తూ ఉంటారు. ఏ ఏ ప్రజలు ఎలా రెస్పాన్స్ ఇస్తారో, వాళ్ళతో ఎలా కమ్యూనికేట్ అవ్వాలో అనే విషయాలు మేము ఈ క్యాంప్ ద్వారా మేము తెలుసుకున్నాము. అంతేకాకుండా ఈ క్యాంప్ ద్వారా అనేకమైన ప్రోగ్రామ్స్ జరిగాయి. ఈ క్యాంప్లో మేము ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రామ్ నుంచి ఒక్కొక్క విషయాన్ని నేర్చుకున్నాము. అది మా జీవితంలో చాలా ఉపయోగపడుతుందని మేము భావిస్తున్నాము. అంతేకాకుండా మేము ఈ ఉన్న ఈ 7 డేస్ ప్రోగ్రాంలో మా జీవితంలో మేము దానిలో అధ్యయనం మేము దాన్ని అనుసరించుకుంటూ నడుచుకోవాలి, అంతే. అంతేకాకుండా మాకు ఈ అవకాశం ఇచ్చిన మేనేజ్మెంట్కి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారు మమ్మల్ని చాలా సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ఇక్కడి వరకు నడిపిస్తున్నారు. Thank you for the management for giving this opportunity. Thank you.
అందుకు రత్నాల చెరువు సచివాలయం సిబ్బందికి మరియు అధికారులకి, ప్రజలకి, రత్నాల చెరువు ప్రజలకి ధన్యవాదాలు. మా మేనేజ్మెంట్కి, ఎన్ఎస్ఎస్ ఆఫీసర్కి, అధ్యాపకులకి, స్టూడెంట్లందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.